Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు వచ్చేసి నాది హారం చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి నేను ఫస్ట్ టైం నేను ఖజానాలో తీసుకున్న ఫస్ట్ ఆర్నమెంట్ అండి ఇది. ఇదైతే నిజంగా తీసుకోవటమే ఖజానాలో నేను ఒక పెద్ద వస్తువే తీసుకున్నాను. అంటే చెప్తాం కదా, చిన్న చిన్న వస్తువులు అట్లా ఏం కాదు, కానీ నేను డైరెక్ట్గా ఒకటే వస్తువు 5 lakhsలో తీసుకున్నాను. నిజంగా అది హారం ఎంత పడింది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. నాకైతే హారం నాకు నిజంగా చాలా నచ్చి తీసుకున్నానండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఖజానాలో. ఖజానా ఫస్ట్ టైం నేను తీసుకోవటం ఈ హారంతో స్టార్ట్ చేశాను. నేను మీకు లేటెస్ట్ వీడియో పెట్టాను కదా, చేతికి కంకణం తీసుకొని అదే బ్రాస్లెట్ టైప్, ఆ బ్రాస్లెట్ తీసుకున్నాను కదా. ఆ బ్రాస్లెట్కి కట్టిన స్కీము ఈ హారం కొనటానికి వెళ్ళాము. ఆ రోజు స్టార్ట్ చేసిన స్కీమ్తో కట్టిందండి. అంటే ఒక 1 year back ఈ హారం తీసుకున్నాను నేను. ఈ హారం తీసుకోవటానికి వెళ్ళిన రోజు 6,000తో స్టార్ట్ చేశాను అనమాట బ్రాస్లెట్ తీసుకోవటానికి. సో అంటే ఇది తీసుకొని 1 year అయిందనమాట. అంటే 1 year ముందు ఈ హారం తీసుకున్నప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉందో తెలుసా? 6,800 ఉందండి ఒక గ్రామ్ రేటు. చూడండి, 1 ఇయర్లోనే ఎంత పెరిగిందో చూడండి. ఈరోజు వచ్చేసి, ఈరోజు ప్రజెంట్ నేను ఇది వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఒక రేట్ వచ్చేసి 9,100 ఉందండి గ్రామ్ రేటు. నేను మే అంటే లాస్ట్ మేలో, ఇది జూన్ వచ్చేసింది కదా, మొన్న మే కాక లాస్ట్ మేలో నేను ఈ హారం తీసుకున్నాను. 1 ఇయర్లో 3,000 పెరిగింది గ్రామ్ పైన. ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తారండి అసలు ఇంత రేటు పెరుగుతుందని చెప్పేసి? సరేనండి, ఇవి నేను మీకు చూపిస్తూ మాట్లాడతాను, హారం చూపిస్తూ మాట్లాడతాను. నిజంగా నాకైతే చాలా నచ్చే తీసుకున్నానండి. చూసారా, మనకి బాక్స్ కూడా మంచి స్టాండర్డ్గానే ఇచ్చారు. నేనే ఇట్లా పాడు చేసుకున్నాను, కానీ కొంచెం 1 year అయింది కదా, అంటే కొంచెం అక్కడికి ఇక్కడికి తిప్పుతూ ఊర్లో పిల్లలు పాడు చేసినట్టున్నారు. ఓకేనా, చూస్తారా నా హారాన్ని? హారము అండ్ బుట్టలు, బుట్ట కమ్మలు, హారము అండ్ బుట్ట కమ్మలు అండి నా హారము. చూడండి ఎంత ముద్దుగా ఉందో కదా, లక్ష్మీదేవులేనండి మొత్తం అంతా. నేనైతే ఎటువంటి తాడు అట్లా ఏం పెట్టించుకోలేదు, డైరెక్ట్గా ఇట్లా చైన్సే పెట్టించుకున్నాను. ఈ చైన్స్ కూడా అంతా అంటే తాడంతా మెడపైన అంతా ర్యాషెస్గా అట్లా వస్తాయి కదా, సో అందుకని చెప్పేసి నేను దీనికి కూడా గోల్డే చేయించేసుకున్నాను డైరెక్ట్గా. బాగుందా డిజైన్, ఎలా ఉంది చూడండి. ఓకే, పైనుంచి కూడా చూడండి ఒకసారి, చూసారా? ఈ లాస్ట్ ఉన్న బిళ్ళ కూడా మనకి లక్ష్మీదేవి అనమాట. మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. అది చూడండి, ఇట్లా ఇట్లా టూ సైడ్స్, అంటే ఇక్కడ చూసారా, ఇక్కడ ముగ్గురు అమ్మవార్ల తర్వాత ఇక్కడ నుంచి మెయిన్ హారం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వరకు కొంచెం ఈ చైన్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి అమ్మవారి తర్వాత ఒక ఫ్లవర్ బీడ్ వేసారనమాట. అంటే పచ్చలు కెంపులు అంటాం కదా, అవి వేశారు. అక్కడి నుంచి ఇద్దరు అమ్మవార్లను పెట్టారు. అక్కడ తర్వాత మళ్ళీ ఒక ఫ్లవర్, చూసారా బాగుందా? ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ముగ్గురు అమ్మవార్లని, ముగ్గురు అమ్మవార్ల తర్వాత ఒక ఫ్లవర్ ఇక్కడ, ఆ తర్వాత ముగ్గురు అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్ల తర్వాత ఇట్లా ఒక లాకెట్. చూసారా అమ్మవారి రూపు కూడా ఎంత బాగుందో అసలు, నాకైతే భలే నచ్చింది. బాగా అమ్మవారు స్మైలీ ఫేస్తో ఉన్నారు అసలు. ఇట్లా చూడండి, ఇట్లా 3D అంటారు కదా, అట్లా అదేనేమో నాకేం అర్థం కాదు ఇది. వాళ్ళైతే ఆ రోజు ఏం చెప్పలేదు కానీ ఇట్లా ముందుకు ఇట్లా వచ్చింది, బాగా ఇట్లా వచ్చినాయి. సెకండ్ ఇటు కూడా ఇట్లానే ఉంది సేమ్. ఇదండి నా హారము. ఇట్లా చూస్తే ఇట్లా వస్తుంది. ఎలా ఉంది హారం? నిజంగా నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి నాకు 46 గ్రామ్స్ పడిందండి. అంటే ఇవి వచ్చేసి 3 గ్రామ్స్ పడినాయి. ఇక్కడ కింద కూడా చూసారా, ఇట్లా జూమ్ అవుట్ అవుతున్నాయి. ఓకే చూడండి, ఇక్కడ కింద కూడా చూసారా పచ్చలు కెంపులు ఇట్లా వచ్చినాయి. అంతా పైన ఒక క్యాప్ వేసి గ్రీన్ కలర్ది ఇట్లా పచ్చలు అనమాట, అటు ఇటు ఇవి. అయితే నేను ఇక్కడ బుట్టలు వచ్చేసి నేను విడిగా తీసుకున్నానండి. అంటే హారానికి ఇవి రాలేదు, వీటికి చెవలవి ఏం రాలేదంట, బుట్టలు ఏం రాలేదంట. నేను ఇవి విడి సపరేట్గా తీసుకున్నాను అనమాట. అంటే ఇట్లా కింద ఇట్లా వేలాడేవి, ఇక్కడ పచ్చ రెడ్ లోపలికి వెళ్ళిపోయింది ఇట్లా. ఇదిగోండి ఈ బుట్ట ఏమంటే ఇదైతే ఇవి కూడా నాకు 2 సెవర్లు వచ్చిందండి. 2 సెవర్లు అంటే మీకు 16 గ్రాములు ఇట్లా ఇట్లా వచ్చిందండి. ఎలా అనిపిస్తుంది మీకు? నాకు ఇది వచ్చేసి ఓన్లీ హారం వచ్చేసి నాకు 46 గ్రాములు పడిందండి. 46 గ్రాములు అంటే 40 గ్రాములు అంటేనే దగ్గర దగ్గర 5 సెవర్లు, 5 సెవర్ల పైన అంటే ఒక 2 గ్రామ్స్ తక్కువగా 6 సెవర్లు అయిందనమాట నాది. 6 మేము సెవరీల లెక్క కొలుస్తాము, తులం కాదు, మా సైడ్ అంతా సెవరీ లెక్క కొలుస్తాం అనమాట. దగ్గర దగ్గర 6 సెవర్లు ఉందండి హారం వచ్చేసి. చాలా గ్రాండ్గా ఉందండి అసలు, పెట్టుకున్నా కానీ చాలా బాగా అనిపించింది. నేను పెట్టుకొని దిగింది కూడా ఒక పిక్ పెడతాను. అట్లానే ఇవి ఇయర్ రింగ్స్ సపరేట్ అండి. మళ్ళీ ఇయర్ రింగ్స్ వచ్చేసి నాకు సపరేట్గా తీసుకున్నాను. ఒక 2 సెవరీస్ అండి ఇవి, అంటే 16 గ్రామ్స్, 16 అంటే దగ్గర దగ్గర 62 గ్రాములు పడిందండి ఇది, అంతేనా? ఒక 4 అంతే, 60 గ్రామ్స్ 62 గ్రామ్స్ వరకు పడింది మొత్తం ఇవి కలిపి. నేను తీసుకున్న రోజు బంగారం రేట్ వచ్చేసి 6,800 అని చెప్పాను కదండి. ఈ సెట్ మొత్తం వచ్చేసి ఆ రోజు నాకు 5 ల్యాక్స్ పడిందండి. అంటే 4,95,000 సంథింగ్ ఎంత పడింది. ఈ ట్యాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదండి, జిఎస్టీలు అవి ఇవన్నీ చాలా చెప్పేస్తారు కదా మనకి, తరుగు మజూరీలు. అంటే ఇవి నేను డైరెక్ట్గా వెళ్ళి కొనింది, స్కీమ్ కాదు. సో అందుకని నాకు చెప్పేసి తరుగు మజూరీలు ఇవన్నీ కూడా వేశారు. అవన్నీ నాకు తెలిసి 1 లక్ష రూపాయలు దాకా పోయి ఉంటుందండి. ఎందుకంటే ఇవంతా వర్క్ కూడా చూడండి అసలు అంతా నక్షి టెంపుల్ నక్షి వర్క్ కదా అంతా. ఇట్లా ఈ వర్క్ అయ్యేటప్పటికి మనకి వేస్టేజ్ వచ్చేసి నాకు 24% వేసారండి. 18, 20 కాదు, 22 కూడా కాదు, 24 వేశారు. సో అందుకని చెప్పేసి నాకు ఈ వర్క్ కోసమే నాకు 1 ల్యాక్ వరకు ఈ వర్క్ కోసమే పోయి ఉంటుంది వేస్టేజ్. చూడండి, ఇప్పుడు ఈ హారం తీసుకునేటప్పటికి నాకు వేస్టేజ్ అంటే ఏంటో తెలియదు, ఇవన్నీ కూడా ఏం తెలియవండి అసలు. చూడాలి, ఇవి తీసుకునే దగ్గర నుంచి నేను స్కీమ్లు కట్టుకుంటూ కొంచెం ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటున్నాను గోల్డ్ గురించి కూడా. ఇదంతా మేము మా హస్బెండ్ శాలరీ మీదనేనండి చీట్లు కట్టుకొని అట్లా పాపకి ఒక్కొక్క వస్తువు చేయించుకోవాలి కదండి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏదో ఒకటి చేయిస్తూనే ఉండాలి కదా, ఒక్కసారిగా అయితే తీసుకోలేం కదా. సో ఇట్లా తీసుకున్నాము. ఎలా అనిపించిందండి మీకు? చూసారా అసలు ఇదే హారము ఈరోజు తీసుకుంటే నాకు తెలిసి నియర్గా ఒక 7 ల్యాక్స్ వరకు అవుతుండొచ్చండి. ఎందుకంటే చాలా కాస్ట్ పెరిగింది కదా. సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది నా హారము? మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడంతా చూసారా వైట్ పర్ల్స్ కూడా అంతా ఉందండి, స్టోన్స్ అనుకుంటే ఇవన్నీ. నాకు వీటి పేర్లు కూడా సరిగా రావండి. నేను మీకు జస్ట్ డిజైన్ చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను అంతే.
ఎలా ఉంది ఇది? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మీకోసం మరిన్ని మనీ సేవింగ్ టిప్స్ అవన్నీ చూపిస్తూ ఉంటానండి. అలాగే నా దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ ఒక్కొక్కటి నేను ఎలా చేయించుకున్నాను, ఏంటి మనీ ఎలా సేవ్ చేసుకున్నాను అనేది కూడా చెప్తూ ఉంటాను ఈ వీడియోస్లో. మీకు నచ్చిందా అండి ఈ హారము? Thank you. ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలండి, అంతా మా అత్తయ్య గారి హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి మేము ఏం చేయించుకున్నా కానీ. Thank you అండి.